నమస్కారం, AKN news కి స్వాగతం.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడం కోసం ఈరోజు ఇక్కడ మన ప్రభుత్వం మన ప్రగతి అనే కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకు కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నామంటే, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో, ఇచ్చిన హామీ ప్రకారం కేవలం 3 నెలల కాలంలో 1,36,000 ఉద్యోగాలు ఇచ్చి, వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, విలేజ్ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి 1,36,000 ఉద్యోగాలు కేవలం 3 నెలల కాలంలో ఇవ్వడం, అది కూడా చిన్న పొరపాటు లేకుండా అందరికీ మెరిట్ ప్రకారమే ఇవ్వడం, కరోనా వంటి కష్టకాలం వచ్చినా కూడా ప్రభుత్వం వాళ్ళకి ప్రొబేషన్ డిక్లేర్ చేసి వాళ్ళకి స్కేల్స్ ఇవ్వడం, ఆర్థిక శాఖ అధికారులు అందరూ కాదన్నా కూడా కొత్త PRC ప్రకారం వాళ్ళకి స్కేల్ ఇవ్వడం, ఈ రకంగా ఎన్ని రకాల మేలు చేశారు కాబట్టి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలపాలనుకుంటున్నారు. అందుకోసం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశాం. అలాగే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో, ఇచ్చిన హామీ ప్రకారం 50,000 మంది ఆర్టీసీ ఉద్యోగులను, అది కూడా కేవలం 3 నెలల్లోనే, అధికారంలోకి వచ్చిన 3 నెలల కాలంలోనే సంవత్సరానికి 3,600 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడుతున్నా కూడా అంత పెద్ద భారం పడే నిర్ణయాన్ని కూడా కేవలం 3 నెలల కాలంలో తీసుకొని ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు 50,000 మంది ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలోకి తీసుకొని వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినందుకు ఈరోజు మేము ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. కేవలం ఆ నిర్ణయం వల్ల ఆర్టీసీ ఉద్యోగులు కరోనా కాలంలో ఒక్క రూపాయి జీతం తగ్గకుండా, ఈ దేశంలో కరోనా సమయంలో పూర్తి జీతం తీసుకున్న ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ఉద్యోగులు మాత్రమే. అందుకు ముఖ్యమంత్రి గారికి ఈరోజు కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు 30 సంవత్సరాల కాలం తర్వాత చాలామంది ముఖ్యమంత్రులు హామీ ఇచ్చారు కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులేట్ చేస్తామని చెప్పి, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఆ హామీ నెరవేర్చలేదు. 30 సంవత్సరాల తర్వాత యాక్ట్ అమెండ్ చేసి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులేట్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ 2,000 మందిని 2 రోజుల కిందటే మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగులను రెగ్యులేట్ చేస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చారు. ఇంకా కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ టీచర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్స్, మిగతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా రాబో రోజుల్లో వాళ్ళకు కూడా రెగ్యులరైజ్ ఉత్తర్వులు వస్తాయి. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా చెప్పిన మాట ప్రకారం, హామీ ఇచ్చిన ప్రకారం రెగ్యులేట్ చేశారు కాబట్టి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే విలేజ్ యానిమేటర్లు వాళ్ళకు 3,000 ఉన్న జీతాన్ని 8,000 చేశారు ఒక్కసారిగా, అది కూడా 3 నెలల కాలంలోనే. ఈ రకంగా ఉద్యోగులకు సంబంధించి చాలా అంశాల మీద మేము అడిగిన చాలా అంశాలు, ఇంకా చైల్డ్ కేర్ లీవ్ మిగతా అందరు కామన్ ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులందరికీ 2 నెలల నుంచి 6 నెలలకు పెంచారు. డిపార్ట్మెంట్ పరిస్థితులు నెగిటివ్ మార్కులు తీసేశారు. ఈ రకంగా చాలా అంశాల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కోరుకున్న చాలా విషయాలు ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ ఉద్యోగులందరితో ఈరోజు thank you CM sir program చేశాం. అలాగే ప్రభుత్వం మీద మీడియా కొన్ని రకాల దాడి జరుగుతుంది. సంక్షేమం తప్ప అభివృద్ధి లేదని, రకరకాల సచివాలయం తాకట్టు పెట్టారని ప్రతిరోజు చూస్తే ఏదో చాలా చాలా చెత్తంతా రాస్తున్నారు. దాని మీద వాస్తవాలు చెప్పడానికి కూడా మేము ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి కూడా ఈరోజు ర్యాలీ మన ప్రభుత్వం మన ప్రగతి అనే కార్యక్రమం చేపట్టాం. అందులో భాగంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా స్పష్టంగా గతానికి ఇప్పటికి తేడా కనపడుతుంది. ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ఒక విలేజ్ క్లినిక్ ఉంది, ప్రతి గ్రామంలో ఒక విలేజ్ రైతు భరోసా కేంద్రం. నేడు వాళ్ళ స్కూళ్ళ రూపురేఖలు మారిపోయినాయి. ప్రతి గ్రామంలో ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంది. ఇదంతా అభివృద్ధి కాదా? పల్లెలు అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు కాదా? ఈ వాస్తవాలను చెప్పడం కోసమే మీరు ఈరోజు ప్రోగ్రాం చేపట్టాం. ఇందులో భాగంగా కూడా మేము కరపత్రం కూడా పంచుతున్నాం అందరికీ. ఉద్యోగాలు అంటున్నారు, ఏటా 5 లక్షల పైగా ఉద్యోగాలు వచ్చినాయి. ప్రభుత్వంలోనే ఈ 4 నెలల కాలంలో 2 లక్షల పైగా ఉద్యోగాలు, గ్రామ వార్డు సచివాలయాల్లో 1,36,000, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో 53,000, ఈ రకంగా 2 లక్షల పైగా ఉద్యోగాలు కేవలం ప్రభుత్వ రంగంలో వచ్చాయి. సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇచ్చిన లెక్కల ప్రకారం నాలుగేళ్లలో 16 లక్షల ఉద్యోగాలు పెరిగాయి. ఇది ఎవరో నోటి మాటలు కాదు, ఇది అధికారిక లెక్కల ప్రకారం చెప్తున్న లెక్కలు ఇవన్నీ. అంటే నాలుగేళ్ళలో, కేవలం నాలుగేళ్ళలో ఏటా 5 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. వాస్తవం ఇదైతే ఒక ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం అంటే అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు అని ప్రభుత్వం మీద ఇష్టం వచ్చిన దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఖండించడానికి ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ వ్యవస్థలో భాగమైన మేము కూడా వాస్తవాలు చెప్పడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ఇందులో భాగంగా ఈ కరపత్రాన్ని అందరికీ పంచి వాస్తవాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much. ఇది ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి ఆన్ గోయింగ్ ఇష్యూ కిందనే వస్తుంది కాబట్టి election code notification, election code అడ్డంకి రాదు. ఇంకొకటి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 10,177 మందిని రెగ్యులర్ చేస్తామని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. అందులో టెక్నికల్ అంశాలు అంటే ఆ రోజు ఆ గైడ్లైన్స్ నిబంధనలు రూపొందించిన నాటికి తెలియని సమస్యలు కొన్ని వచ్చినాయి. అంటే కొందరికి ఆ రోజు రిక్రూట్మెంట్ సమయానికి ఏజ్ లేదు, కొందరు నాన్ శాంక్షన్ పోస్టుల్లో రిక్రూట్ అయ్యారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తర్వాత ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా ఉన్నారు. నాన్ శాంక్షన్ వాళ్ళు కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. చెప్పిన మాట ప్రకారం అందరినీ రెగ్యులేట్ చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.